హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to radhankitchen. ఇవాళ నేను చూపించే వంటకం పేరు పందిరి దోసకాయ పచ్చడి ముక్కలు. దీనికి మనకు కావాల్సింది ఏంటంటే రెండు మీడియం సైజ్ కీరా, తర్వాత చింతపండు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు నేను నీళ్లు పోసి నానబెట్టాను. ఒక 2 చిన్న సైజు టమాటాలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పోపు దినుసులు. ఈ వంటకం మీకు నచ్చినట్టయితే మటుకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందు మనము స్టవ్ వెలిగించుకుందాము. ఇందులో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుందాము. కొంచెం స్టవ్ ఎక్కించుకుంటున్నాను. ఈ మినపప్పు కొంచెం దోరగా వేగాక ఇందులో మనం కరివేపాకు వేసుకుంటున్నాము. 3 రెమ్మలు కరివేపాకు వేసుకున్నాక అందులో కొద్దిగా ఒక పావు టీ స్పూన్ ఇంగువ, దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోండి. తర్వాత ఒక్క పావు టీ స్పూను మెంతిపిండి. సో ఇందులో మనం వేసుకునే పోపు దినుసులు కరివేపాకు, ఒక్క పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూను మెంతిపిండి, ఇంగువ. ఇందులో మనం తరిగి పెట్టుకున్న 2 చిన్న సైజు టమాటా ముక్కలు వేసి కాసేపు మనం మూత పెట్టి ఉంచాలండి. ఒక్క 4-5 నిమిషాల సేపు మూత పెట్టుకుని ఉంచితే ముక్కలు మగ్గిపోతాయి. ఈ టమాటా ముక్కలు మగ్గే లోపల మనం ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, అందులోకి మనము కొంచెం చింతపండు నానబెట్టుకున్నాం కదా ఆల్రెడీ, అది కొంచెం పులుసు పిండేసేద్దాం. ఇందులో మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీరలో సగం వేద్దాం. తర్వాత ఈ ముక్కలు కూడా కాసినాయి ఇంత ఒక గుప్పెడు అంత, అది గ్రైండ్ అవ్వడం కోసం, అంతకంటే ఏం లేదు. దీన్ని మనం గ్రైండ్ చేసేద్దాం. ఇది గ్రైండ్ అయిపోయిందండి. దీన్ని మనం తరిగి పెట్టుకున్న కీరా ముక్కల్లో వేద్దాం. దీన్ని కొన్ని ప్రాంతాల్లో పందిరి దోసకాయ అని కూడా అంటారండి.
ఇందులో మిక్స్ చేసేసేయండి. ఇందులో తగినంత ఉప్పు వేసుకుందామండి. దీన్ని మనం కలిపేసేసుకుని, ఈ టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇందులో మనం ఈ మగ్గిపోయిన టమాటా ముక్కల్ని కలిపేద్దాం. ఇదిగోండి, దీన్ని మనం ఈ కీరా ముక్కల్లో కలిపేసుకుందాం. అంతే, పందిరి దోసకాయల పచ్చడి ముక్కలు రెడీ. దీన్ని మనం ఎందులో అన్నా తినొచ్చండి. ఒక సాలాడ్ లాగా తినొచ్చు, లేదు దోశలో నంచుకోవచ్చు, చపాతీలో నంచుకోవచ్చు, అన్నంలో తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు. చాలా బాగుంటుంది. దోసకాయ పచ్చడి ముక్కల్లాగానే ఉంటుంది ఇది కూడా. మొత్తం కలిపేసుకుని పైన కొత్తిమీర చల్లుకోవటమే. అంతేనండి, ఇది మన వంట. ఇంతే.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.